వెల్కమ్ టు తెలుగు భూమి న్యూస్ వంద శాతం ఇంద్రామహిళల్లో వంద శాతం ఫైవ్ పర్సెంట్ వికలాంగులకు అన్నారు ఒక్క వికలాంగని కూడా రాలేదు మొత్తం ఆపా జరుగుకుంటా కాంగ్రెస్ లీడర్లకే ఇండ్లు వచ్చినాయి కాంగ్రెస్ లీడర్ల తల్లిదండ్రులకే ఇండ్లు వచ్చినాయి మొత్తం భూస్వాములకి వచ్చినాయి వికలాంగునికి ఎవరికి రాలేదు నాలాంటి వికలాంగునికి ఏం లేదు ఆసరా పెంచిన తప్ప గవర్నమెంట్ పథకాలు ఇప్పటివరకు మా దగ్గరికి ఏం చేరలేదు ఎనిమిది వందల ఎనభై సర్వే నెంబర్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనిమిది వందల ఎనభై ఏడు సర్వెండ్ మూడులో మాకు ప్రార్థిస్తామన్నారు అది కూడా టీఆర్ఎస్ లీడర్లు మొత్తం ఆక్రమించుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లా నడుస్తుంది టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా నడిచింది మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం మన కాంగ్రెస్ లీడర్ల అను కనుషణింది మాకు న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం మా లాంటి వికలాంగులకు న్యాయం జరగాలి మొత్తం లంచాలకు ఎగబడరు గ్రామ పంచాయతీ మొత్తం లంచాలకు బానిసలు అయిపోయారు న్యాయం పేదవాడికి న్యాయం అసలే జరుగుతలేదు దీని మీద స్పందించమంటే ఒక్క నా లీడర్ కూడా ఎవరు స్పందించలేడు పాలాంట్లో న్యాయం జరగాలని నేను ఇలా గ్రామ పంచాయతీ ఎక్కి నిరసన తెలుపుతున్నా